Hello hi friends, welcome back to our channel. నేను ఇంట్లో అయితే బాలామృతంతో కేక్ తయారు చేసిన, మంచిగా వచ్చింది. అంటే మనం బయట చేసుకున్నట్టే స్పాంజి కేక్ లాగా వచ్చింది. ఇట్లయితే ట్రై చేసి చూడండి, బాగా వచ్చింది. ముందైతే బాలామృతం ఒక 2 కప్స్ తీసుకొని దాన్ని అయితే గ్రైండ్ ఏం చేసుకోలే, స్పాంజ్ లాగా రావాలని చెప్పేసి అట్లనే తీసుకున్నా. దాంట్లో చక్కెర యాడ్ చేయకుండా బెల్లం అయితే యాడ్ చేసిన. బెల్లం అయితే మనకి హెల్త్ కూడా మంచిది కదా, చిన్నపిల్లలకి పెడితే కూడా మంచిది. అందుకని చెప్పి అయితే బెల్లం అయితే యాడ్ చేసిన. దాంట్లో కొద్దిగా సాల్ట్ అయితే కంపల్సరీ వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ సోడా వేసుకుంటే మనకనేది కేక్ అనేది స్పాంజ్ లాగా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ నేను పెరుగు వేయకుండా, మన ఆప్షనల్ అయితే పెరుగు వేస్తే ఎగ్ వేయద్దు, ఎగ్ వేస్తే పెరుగు వేయాలి, సారీ ఎగ్ వేయకుంటే పెరుగు వేయాలి. అందుకని నేనైతే ఎగ్ తీసుకున్నా. ఎగ్ మొత్తం నుజ్జు నుజ్జులాగా చేసేసి ఎగ్ అయితే సపరేట్ లాస్ట్లో యాడ్ చేసిన, ఎందుకంటే అది కొంచెం మనకి స్మెల్ లాగా ఉంటుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసి అయితే చేసినాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాలామృతం కేక్ అయితే మంచిగా వచ్చింది. చివరి వరకు చూడండి, ఇట్లా ట్రై చేయండి. ఇట్లా ట్రై చేసి కేక్ అయితే స్మూత్గా వచ్చిన వాళ్ళు, బాగా వచ్చిన వాళ్ళు అయితే నాకు కామెంట్ చేయండి. Please do subscribe friends. దీంట్లో నేను బాదం యాడ్ చేసిన, ఇంకా పాలు మంచిగా కాచి పెట్టుకున్న పాలు అయితే వేస్తే మంచిగా ఉంటుంది. పాలు దీన్ని మస్తు సేపు మళ్ళీ నేను నానబెట్టిన, నానబెడితే పిండి మొత్తం నానబెట్టిన ఒక హాఫ్ అన్ అవర్, ఒక 45 మినిట్స్ దాన్ని కలిపి పెట్టిన కాబట్టి నా కేక్ అయితే మంచిగా వచ్చింది. తొందర తొందర చేస్తే మంచిగా రాదు, అది కంపల్సరీ మీరైతే దాన్ని నానబెట్టండి. నానబెడితే అయితే మంచిగా వస్తుంది స్మూత్గా. ఈ కప్పుతోటి ఒక కప్పు అయితే కంపల్సరీ పోసిన పాలు ఎంత తీసుకుంటే అంత మంచిగా మంచిగా బాగా అయితే బాగా మిక్సీ చేయండి. నేనైతే ఎంత మంచిగా కలుపుకున్నా చూడండి, విస్కర్ తోటి మంచిగా మిక్సీ చేసుకున్న, మొత్తం బాగా కలిపిన స్మూత్గా రావడానికి. మనం ఎంత ఒకే రొటేట్లో మనం మంచిగా కలిపితే మాత్రం అది మనకు మంచిగా వస్తుంది. అందుకనైతే నేను ఇట్లా చూపిస్తున్నా. ఈ స్టైల్లో అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, బాగా వస్తుంది. కేక్ అయితే మంచిగా వచ్చింది స్మూత్గా. మరీ మరీ చెప్తున్నా కదా, ఎందుకంటే నేను కూడా బాలామృతంతో ఫస్ట్ టైం ట్రై చేసిన. అన్నీ కలుపుకున్న తర్వాత సోడా, ఉప్పు అన్నీ కలుపుకున్న తర్వాత ఎగ్ లాస్ట్లో యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసి దీంట్లో బాదం వేసి చేసిన. మనం మిక్స్ చేసుకోవాలి, ఏ టైప్లో చేస్తున్నామో ఆ టైప్లోనే మనమైతే ఎండ్ వరకు అదేలాగా మిక్స్ చేసుకోవాలి.
బాదం కట్ చేసి పెట్టుకున్న ఆ బాదం అయితే యాడ్ చేసిన. లోపలైతే బాగా బాదం అయితే మనం చేసుకోవద్దు, ఎందుకంటే బాదం ఉడికి కొంచెం మంచిగా రాదు. అందుకనైతే కొన్ని యాడ్ చేసుకొని మళ్ళీ తర్వాత కొన్ని పైన చేసుకున్న. పైన చేసింది అది వేరే ఉంటుంది కదా. మనం దీంట్లో బేకింగ్ సోడా వేసినాం కదా, మనకి కేక్ కూడా కొంచెం ఉబ్బినలాగా వస్తుంది. ఇంకా కూడా పాలు యాడ్ చేసుకుంటున్నా. మంచిగా కాచి మంచిగా వేడి గోరువెచ్చగా ఉన్న పాలైతే యాడ్ చేసుకోవాలి. చల్లని అప్పుడే ఫ్రిడ్జ్లోకి తీసిన పాలైతే అసలు యాడ్ చేసుకోవద్దు, మంచిగా వస్తుంది కేక్ టేస్ట్. ఇట్లా ఫైనల్గా ఇట్లా ఉండాలి. మనం చేసే నానబెట్టుకునే ముందు ఇట్లా అయితే ఉండాలి, ఈ స్టైల్లో ఉండాలి. నేను చూపిస్తున్నా కదా, ఇట్లా ఉండాలి. ఇప్పుడు దీన్ని నానబెట్టుకొని ఒక 45 మినిట్స్ నానబెట్టిన ఆ తర్వాత ఇట్లా అయింది. దీన్ని ఇప్పుడు మనము ఒక కప్పుకి ఒక గిన్నెకి ఆయిల్ రాసుకొని దాన్ని వేసి పిండి వేసిన తర్వాత మన కేక్ పిండి వేసిన తర్వాత కొన్ని మళ్ళీ డ్రై ఫ్రూట్స్ పైన నుండి వేసి మనమైతే ఇట్లా ఇట్లా చేసుకోవాలి. ఇట్లా వేసుకుంటేనే మనకి మళ్ళీ కేక్ అనేది మనం మంచిగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని ఇదైతే ఒక 10 మినిట్స్ అయితే వెయిట్ చేసిన. మీకు పొగ వస్తుందో లేదో కనిపిస్తుందో లేదో తెలియదు. ఆ పొగ వచ్చిన తర్వాత దీన్ని అందులో పెట్టి 45 మినిట్స్ అయితే మళ్ళీ చేసిన. కేక్ అయితే ఈ నైఫ్కి అంటకుండా వస్తుంది కదా. ఇప్పుడైతే కేక్ రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే ఇది కేక్. కేక్ అయితే సూపర్ వచ్చింది మంచిగా. ఈ స్టైల్లో అయితే ట్రై చేయండి. ఇదైతే బ్యాక్ సైడు, దీనిపైన క్రీమ్ చాక్లెట్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసిన కొంచెం గార్నిష్ కోసం అని చెప్పి, స్టైల్గా ఉంటుందని చెప్పి, రెసిపీ మంచిగా కనిపించాలని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. స్పాంజ్ లాగా వచ్చింది కేక్ అయితే.